జర్మనీలో నర్సింగ్ విదేశీ ఉద్యోగ నియామకాలను సులభతరం చేయడానికి టామ్కామ్ ద్వారా మార్చి 11న ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు సికింద్రాబాద్ ముషీరాబాద్లోని గాంధీ మెడికల్ కాలేజీ మినీ ఆడిటోరియంలో అవగాహన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు జిల్లా ఉపాధి అధికారి తిరుపతిరావు బుధవారం ఒక ప్రకటనలో తెలిపారు. తెలంగాణ ప్రభుత్వం కార్మిక ఉపాధి శిక్షణ కర్మాగారాల శాఖ కింద రిజిస్టర్డ్ రిక్రూట్మెంట్ ఏజెన్సీ అయినటువంటి Telangana Overseas Man Power Company Limited TOMCOM అవగాహన కార్యక్రమాన్ని నిర్వహిస్తుందన్నారు. 21 నుండి 38 సంవత్సరాల వయసు ఉన్న బీఎస్సీ అర్హత గల నర్సింగ్ గ్రాడ్యుయేట్లు, జిఎన్ఎం డిప్లొమా హోల్డర్లు నర్సింగ్ కెరీర్ అవకాశాల కోసం ఈ అవగాహన కార్యక్రమానికి హాజరు కావచ్చునని, ఎలాంటి ముందస్తు పని అనుభవం లేని ఫ్రెషర్లు కూడా దరఖాస్తు చేసుకోవచ్చునని తెలియజేశారు. జర్మన్ భాషపై నివాస శిక్షణ, జర్మనీలో పనిచేయడానికి అవసరమైన అదనపు వృత్తిపరమైనటువంటి నైపుణ్యాలను టామ్కామ్ ద్వారా ఎంపిక చేయబడిన అభ్యర్థులకు హైదరాబాద్లో అందించబడతాయని తెలియజేశారు.